శ్రీమాత్రే నమః. ఈరోజు మనము భగవద్గీత 12వ అధ్యాయం పారాయణ వల్ల వచ్చే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఒక రాకుమారుడు కోల్హాపురానికి వెళ్తాడంట. ఆ కోల్హాపురిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంది. ఆ దేవిని చాలా భక్తి శ్రద్ధలతో, చక్కని స్తోత్రాలతో, మంత్రాలతో పూజిస్తాడనమాట. లక్ష్మీదేవి ప్రసన్నమయ్యి నీకు ఏం వరం కావాలి కోరుకో అని అడుగుతుందనమాట. అప్పుడు అతను చెప్తున్నాడు చాలా బాధతో, అమ్మా, మా నాన్నగారు ఒక రాజు, మేము అశ్వమేధ యాగాన్ని తలపెట్టాము తల్లి. ఆ అశ్వమేధ యాగానికి తెచ్చిన గుర్రము కనిపించట్లేదు, ఎవరో దొంగలించారు. ఆ బాధ భరించలేక మా తండ్రి గారు దేహత్యాగము చేశాడు. కాబట్టి మీరు వరం తెలిస్తే తల్లి, ఆ గుర్రం ఎక్కడుందో మాకు తెలియజేయి తల్లి అని వేడుకుంటాడనమాట. అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, గుడి బయట నా భక్తుడు ఒకడున్నాడు, అతని పేరు సిద్ధ సమాధి. ఆ సిద్ధ సమాధి దగ్గరకు వెళ్ళు, నీకు తప్పకుండా సాయం చేస్తాడు. ఆ సిద్ధ సమాధి పారాయణ చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళాడనమాట. ఆ సిద్ధ సమాధి దగ్గరకు పోయి వేడుకుంటాడు. సరే, అతను ఈ యొక్క పారాయణ చేస్తున్నాడంట. పారాయణ చేసేతలకే దేవతలందరూ వచ్చి అతను ఎదురుగ్గా నిలబడి ఏం కావాలి అని అంటారనమాట. అప్పుడు ఆ యొక్క గుర్రం ఎక్కడ ఉందో మాకు అది కొంచెం అనుగ్రహించమని చెప్తాడనమాట ఈ సిద్ధ సమాధి. అప్పుడు ఆ దేవతలందరూ వెళ్ళి ఆ గుర్రాన్ని తీసుకొని వచ్చి ఇస్తారనమాట. అప్పుడు ఈ గుర్రం ఎక్కడ ఉన్నది, ఎవరు దొంగలించారంటే ఇంద్రుడే దొంగలించాడు అనేటువంటి ఉద్దేశంతో చెప్తాడనమాట. ఇంద్రుడే ఈ యొక్క గుర్రాన్ని దొంగలించడం జరిగిందని ఇచ్చిపోతారనమాట. అదంతా చూసి ఆశ్చర్యపోయినాడనమాట ఈ యొక్క రాకుమారుడు. ఆ రాకుమారుడు ఆశ్చర్యపోయి, నువ్వు మంత్రాలు చదువుతుంటే దేవతలందరూ వచ్చి ఇలా నిలబడి నీకు సహాయం చేస్తున్నారు, నువ్వు ఏం చదువు, మా నాన్నగారిని కూడా బ్రతికించు అని వేడుకుంటారనమాట. అలా అతను వాళ్ళ నాన్నగారు చనిపోయి ఉన్నటువంటి సమాధి దగ్గరికి పోయి, చనిపోయి ఉన్నటువంటి ఆ దేహం దగ్గరకు వెళ్ళి అదే అక్కడ 12వ అధ్యాయాన్ని పారాయణ చేసి నీళ్ళు అనేది అక్కడ చదవటము చదివేసి చల్లారనమాట. చల్లుతానే పునర్జీవితుడయ్యాడు. అప్పుడు అడుగుతున్నా, నువ్వు ఏం పారాయణ చేస్తున్నావు, ఇంత శక్తివంతమైనటువంటి పారాయణం ఏంటి అని చెప్తాడనమాట. అలా చెప్పగానే అది కూడా అతను పారాయణ చేస్తాడనమాట. ఆ రాకుమారుడు కూడా, ఆ తండ్రి రాకుమారుడు పారాయణ చేసి వాళ్ళు కూడా మోక్షధామాన్ని చేరుకుంటారు. ఆ విధంగా మనం కూడా ఈ 12వ అధ్యాయాన్ని భక్తి యోగాన్ని పారాయణ చేద్దాం. మనకు సిద్ధ సమాధిలాగా మనకు కూడా ఆ శక్తులు అవన్నీ మనకేమీ అవసరం లేదు. మనకేంటంటే మనకు భగవంతుని పట్ల అపారమైనటువంటి భక్తి, అంత్యకాలమందు దైవనామస్మరణ గుర్తుండేటువంటి భాగ్యాన్ని ఇచ్చి మమ్మల్ని అందరినీ అనుగ్రహించాల్సిందిగా, మోక్షధామానికి చేరుకునే భాగ్యాన్ని కలిగించాల్సిందిగా కోరుకుందాం. శ్రీమాత్రే నమః.